దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా బాగున్నారని దేవుని యొక్క ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి శక్తి కలిగినటువంటి నామంలో మరి మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనకి తెలియపరుస్తుంది తేట తెల్లంగా. దేవుని యొక్క వాక్యము మండిస్తుంది, మండించగలదు, అలాగే మనల్ని మార్చగలదు. దేవుని యొక్క మాటలో ఉన్నటువంటి శక్తి, దేవుని యొక్క మాటలో ఉన్నటువంటి శక్తి మండించగలదు, మనల్ని మార్చగలదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదిలోనే మనం చూసుకున్నట్లయితే కయ్యేను దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించాడు, దేవుని యొక్క మాటకి లోబడలేదు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణం అంటున్నాడు. మనం ఎప్పుడు కూడా ఆజ్ఞని మీరకూడదు, దేవుని యొక్క మాటను మనం వినాలి. మనం ఆయన మాటను కనుక ఆలకించినట్లయితే మనకెంతో శ్రేష్టము. నీ మాట వింటే మనకెంతో శ్రేష్టము, ఆయన మాట వినకుంటే మనకెంతో కష్టము, నష్టము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. దేవుని యొక్క మాట వింటే చాలు మనము ఎంతో శ్రేష్టతను మనం పొందుకుంటాం. అయితే యిర్మీయా గారి కాలంలో కూడా ఇశ్రాయేలు ప్రజలు ఉదయాన్నే లేపి తన ప్రజల యొద్దకి, తన బిడ్డల యొద్దకి పంపిస్తే మాట వినేవారు కాదండి. వారు ఏం చేశారు? ఇశ్రాయేలు ప్రజలు వాక్యాన్ని వినకుండా పెడచెవిని పెట్టారు. అందుకే దేవుడి యొక్క వాక్యం చదువుతుంది, ఇదిగో ఈ ప్రజలు పెదవులతోటి ఆరాధిస్తున్నారు, వారి యొక్క హృదయము నాకు దూరంగా ఉంది. ఎందుకు? దేవుని యొక్క మాట వింటే మన హృదయము విరుగుతుంది, నలుగుతుందండి. మన మాట వింటున్నామా? శక్తి కలిగినటువంటి మాటలు, విలువైనటువంటి మన జీవితాల్ని మార్చగలిగేటువంటి మహత్తు కలిగినటువంటి ఆ మాటల్ని మనం వింటున్నామా ఏదో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే యిర్మీయా గ్రంథంలో చూస్తే 23 అధ్యాయము 29వ వచనంలో చూస్తే, నా మాట అగ్ని వంటిది కాదా? అవును కదండి. అగ్ని ఏం చేస్తుంది? కాలుస్తుంది. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ఆయన మాట అగ్ని వంటిదండి. అంటే దేవుడికి కనుక మనం విధేయత చూపిస్తే, దేవుడికి కనుక మనం లోబడితే దేవుడు మనల్ని రక్షిస్తాడు. దేవుని యొక్క మాటే మనల్ని రక్షిస్తుందండి. ఏ పరిస్థితుల్లో సరే దేవుడు మనల్ని రక్షిస్తాడు. రక్షించేవాడు దేవుడే మనల్ని.
అదే దేవుని యొక్క మాటకు గనక నువ్వు లోబడకపోతే, వినకపోతే అదే మాట నిన్ను శిక్షిస్తుంది. రక్షించేవాడు ఆయనే, శిక్షించేవాడు దేవుడే. అయ్యో సాతాను కదండి మనం శిక్షించేది, కాదు. సాతాను గాడికి శక్తి అధికారం లేదు శిక్షించటానికి. వాడు శోధకుడు, వాడు సాతాను శోధకుడు, మనల్ని ప్రేరేపిస్తాడు. వెళ్ళొద్దు నువ్వు ఈరోజు సంఘానికి, వాక్యం వినొద్దు, నువ్వు అటువైపు తిరగొద్దు, వచ్చే నా వైపు తిరుగు, నువ్వు లోకానుసారంగా తిరుగు చూడు. వాడు ప్రేరేపిస్తాడు, శోధిస్తాడు, శోధకుడు వాడు. కానీ రక్షించేవాడు, శిక్షించేవాడు మన దేవుడండి. ప్రియ సోదరి సోదరుడు, అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ప్రేమించేవాడు ఏం చేస్తాడంట? గద్దిస్తాడు. ఆయనే ప్రేమిస్తాడు, ఆయనే గద్దిస్తాడు, ఆయనే రక్షిస్తాడు, ఆయనే శిక్షిస్తాడు. ఈ దినాన దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు వినేవారిగా ఉన్నావా? అందుకే ఆయన వాక్యం సెలవుస్తుంది. ఇదిగో అదే ఈ లోకానుసారమైనటువంటి అగ్ని చూస్తే ఏం చేస్తుందండి? బూడిద చేసేస్తుందండి. బూడిద అయిపోతుంది కదా అంటుకుంటేని. కానీ దేవుని యొక్క అదే మాట రక్షిస్తుంది, మనకి రక్షణ ఇస్తుందని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఎవరిని రక్షిస్తాడు దేవుడు? దేవుని కొరకు తప్పించేవారు, దేవుని కొరకు ఆశ కలిగినటువంటి వారు, దేవుని కొరకు నిరీక్షణ కలిగి నీతిగా, న్యాయంగా, యథార్థంగా నువ్వు జీవిస్తే దేవుని వాక్యము దేవుని కొరకు బ్రతికేటువంటి వారిని రక్షిస్తుందండి. ఎవరు రక్షిస్తారు? దేవుని యొక్క వాక్యం అంటే దేవుడు ఎవరు రక్షిస్తాడు? ఆయన కొరకు బ్రతకాలి. అదో మనం కొరకు మనం బ్రతకాలి కదా. ఎందుకు నన్ను పనిచేస్తుంటే నేను బ్రతకాలి, నా కుటుంబం బ్రతకాలి. ప్రియ సోదరి సోదరులారా, మనం ఆయన కొరకు కనుక దేవుని యొక్క వాక్యము దేవుని కొరకు మనం బ్రతికేవారుగా మనం ఉంటే ఆ దేవుని వాక్యము దేవుని కొరకు బ్రతికేవారిని రక్షిస్తుంది, పోషిస్తుంది, నడిపిస్తుందండి. ఎంత గొప్ప భాగ్యం. లేకపోతే అదే వాక్యము నువ్వు దేవుని కొరకు బ్రతకపోతే శిక్షిస్తుంది. మనం ఏ విధంగా జీవిస్తున్నామో అదే మాట చూడండి. నోవాహు కాలంలో కూడా దేవుని యొక్క మాట వెళ్ళింది, కానీ 8 మంది మాత్రమే రక్షించబడ్డారు. ఎందుకు? దేవుని యొక్క మాటకే వారు లోబడ్డారో, దేవుని కొరకు బ్రతికారు కనుక 8 మంది రక్షించబడ్డారో, మిగతా వాళ్ళు దేవుని యొక్క మాటకు లోబడలేదు, వారు శిక్ష అనుభవించారు. అందుకని లోతు భార్య కూడా, ఇదిగో నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దు అని దేవుడు మాట చెప్తే వాక్యము వినపడింది, కానీ ఆమె పెడచెవిని పెట్టింది. చివరికి ఉప్పు స్తంభం అయిపోయింది.
అందుకే యిర్మీయా గారితో అంటున్నాడు దేవత దేవుడు, నేను నా మాటను నీ నోటను అగ్నిగా ఉంచుతాను. ఎవరైతే గనక నీ మాట వినరో వారిని ఎలా చేస్తాను అన్నాడో, కట్టెలుగా చేస్తాను. వారు ఏం చేస్తాడంటండి, ఇదిగో నేను నా మాటలని నీ నోట నేను ఉంచుతాను. ఇదిగో ఎవరైతే గనక నీ మాటకి లోబడరో అటువంటి వారు నేను కట్టెలుగా, ఏమవుతుంది అప్పుడు? అప్పుడు ఏమవుతుందండి? కాల్చివేస్తుంది కట్టెలుకుంటేని. అందుకే యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయము 14 వచనంలో చూస్తే, కావున సైన్యములకు అధిపతియగు దేవుడునగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చినట్లు. వారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వారి ఇష్టానుసారంగా నోరుంది కదా నీ బూతులు సరసోక్తులు మాట్లాడుకుంటుండే వ్యర్థమైన మాటలు. నా వాక్యములు వారిని కాల్చినట్లు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చినట్లు నీ నోట వాటిని అగ్నిగాను. ఈ జనమును ఎలా ఉంచుతాడంట? దేవుని యొక్క మాటనేమో యిర్మీయా గారి నోట అగ్నిగా ఉంచుతుంది. ఆ జనులంటే ఎలా ఉంచుతాడంటే ఈయన కట్టెలుగాను నేను చేసేదను. ఇదే యెహోవా వాక్కు. కట్టెలు ఏమైపోతుందండి? అగ్నిలో కాలిపోతాయి. అంటే శిక్ష వచ్చేది దేవుని నుండే, రక్షణ వచ్చేది దేవుని నుండే. అందుకే ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క ఉగ్రతకి ఇశ్రాయేలు బలైపోయారంటే ఎందుకని? వారి యొక్క అవిధేయత, అవిధేయత అండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 12వ అధ్యాయము 28వ వచనంలో, అందువల్ల మనము నిశ్చలమైన రాజ్యమును పొంది, నిశ్చలమైనటువంటి స్థిరమైనటువంటి నిత్య రాజ్యాన్ని పొందాలంటే దేవుని యొక్క మాట వినాలి. నువ్వు మాట వింటే ఆ సమరయ స్త్రీ దేవుని మాట వింది, మనసును మార్చుకుంది. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ దేవుని గురించి వింది, తన బ్రతుకు అంటే తన యొక్క ఆరోగ్యాన్ని కుదుటపరుచుకుంది. అంటే దేవుని యొక్క మాట విన్నది. సమరయ స్త్రీ కూడా దేవుని యొక్క మాట వింది, తన బ్రతుకును మార్చుకుంది. ఇక్కడ చూస్తే ఇదిగో, అందువల్ల మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
దేవుని యొక్క కృప లేకపోతే, నీ కృప లేనిదే మనం బ్రతకలేమండి. ఆయన కృప లేకపోతే, ఆయన కృప కలిగి వినయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయదము. అవునండి, మనుషులు మెప్పించే సేవ కాదు. సేవకుడు దృష్టిలో పడాలని, మనుషులు దృష్టిలో పడాలని, నేనే గొప్ప పరిచర్య చేసేస్తున్నానని ఆ పరిచర్య కాదు. దేవునికి ప్రీతికరమైనటువంటి ఇష్టమైనటువంటి సేవ చేయడము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దహించు అగ్ని. తేడాగా ఉన్నామంటే కాల్చేస్తాడంతే. దేవుని కొరకు చేయకుండా మనుషుల కొరకు, మెప్పు కొరకు, గొప్పల కొరకు, సేవకుడి కొరకు చేస్తే దహించు అగ్ని అయినా దేవునికి ప్రీతికరంగా చేస్తే నిన్ను బ్రతికిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన మనం ఏ విధంగా మనం చేస్తున్నాం? అందుకే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 15 వచనం చూస్తే, ఆలకించుడి, మహా కోపముతో ప్రతీకారము చేయుటకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవి. ఎలాగొస్తున్నాడంటండి? అగ్ని రూపముగా ఆయన వస్తున్నాడండి. ఎవరిని? దేవుని యొక్క మాట వినకపోతే, దేవుని యొక్క మాటకు లోబడకపోతే, దేవుని కొరకు బ్రతకకపోతే అగ్ని రూపంగా వస్తున్నాడు, దహించేస్తాడు, దహించు అగ్ని. ఒకవేళ నువ్వు ఆ మాట వింటే, నువ్వు మార్చుకుంటే నిన్ను రక్షిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. కనుక దేవుని యొక్క మాటకు లోబడే విధంగా, దేవుని యొక్క మాట అగ్ని వంటిది కనుక మనం రక్షించేవారిగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ మాట, నా మాట అగ్ని వంటిది కాదంటున్నావు ప్రభా. ఇదిగో నా మాట బండను బద్దలు కొట్టు సుత్తి వంటిది కాదా? అవును ప్రభా, నీ మాట బండను బద్దలు కొట్టే సుత్తి వంటిదయ్యా. మా హృదయాల్ని పగలగొట్టండి అయ్యా, మా హృదయాల్ని విరగగొట్టండి అయ్యా. ఇదిగో దేవా, నీవు దహించు అగ్ని అయి ఉన్నావయ్యా. నీకు ప్రీతికరంగా ప్రభా మేము సేవ చేయటానికి మాకు మార్గాన్ని సరళం చేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.